తెలుగుదేశం జనసేన ప్లస్ బీజేపీ కూటమి తమకు బాగా బలం ఉందని ఆశిస్తున్న తణుకు, నిడదవోలు, రాజమండ్రి ప్రాంతంలో ప్రవేశించారు. అది తమకు కంచుకోట అని వారి భావన. గోదావరి జిల్లాలో ప్రవేశించారు కాబట్టి వారికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెరిగినట్టున్నాయి. అందువల్ల నోరు పారేసుకోవడం మరీ ఎక్కువైంది. అయితే చంద్రబాబు నాయుడు ఎప్పుడూ నోటికి రిస్ట్రైన్ ఉండదు. ఆయన శిష్యుడు అనందామా, దత్తపుత్రుడు అందామా, పవన్ కళ్యాణ్కి అసలే ఉండదు. వారి సహచర్యంలో ఇక పురంధేశ్వరి కూడా రెచ్చిపోతున్నట్టున్నారు. వారి ఎంత రెచ్చిపోయారు, వారి రెచ్చిపోవడంతో పచ్చ మీడియా కూడా జోష్ వచ్చినట్లున్నది. కొద్ది మంది జనాన్ని, అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే జనంలో పోలిస్తే అసలు జనమే కాదు, ఆ కొద్ది మంది జనాన్ని చూసి రెచ్చిపోయే ప్రయత్నం చేశారు వాళ్ళు. అయితే వాళ్ళు ఏం మాట్లాడారు అంటే కొన్ని చూద్దాం ఇండికేటర్స్. జగన్ విధ్వంసకారుడు నమ్మొద్దు. తణుకు నిడదవోలు సభల్లో అధినేత చంద్రబాబు నాయుడు చెప్పారు, 5 కోట్ల ప్రజలకు ఏ ఒక్క నాయకుడు సరిపోరు, అందుకే అంతా కలిసాం జనసేన అధినేత పవన్ కళ్యాణ్. అంటే ఇదేమన్నా కొలీజియం పద్ధతిలో పరిపాలన ప్రవేశపెడతావా పవన్ కళ్యాణ్? నీకు ఎలాగ ముఖ్యమంత్రి పదవి రాలేదు, నువ్వు ముఖ్యమంత్రి కాలేవు, ఎమ్మెల్యేగా నెగ్గుతావా లేదో తెలియదు. అయినప్పటికీ అంటే అన్ని రాష్ట్రాలలోనూ పరిపాలించే వాళ్ళు ఒక్కళ్ళే కదా ముఖ్యమంత్రులు, దేశాన్ని పరిపాలించేవాడు ప్రధాని ఒక్కరే. అయితే 5 కోట్ల ప్రజలకు ఏ ఒక్క నాయకుడు సరిపోరు అని ఈయన జడ్జిమెంట్ ఇస్తున్నారు. అది అలా ఉంటే జగన్ విధ్వంసకారుడు అని చంద్రబాబు అనటమే కాకుండా ఏపీలో 5 కోట్ల మందిని అడుగుతున్నా, మీకు విధ్వంస పాలన కావాలా, అభివృద్ధి రాజ్యం కావాలా, సంక్షేమం కావాలా, సంక్షోభం కావాలా అంటే చాలా డ్రామాటిక్ డైలాగ్ రైటర్ ఎవరో రాశారు. మీ ఆస్తులకు రక్షణ కావాలా, వైకాపా భూమాఫియా కావాలా, నడుములు విరిగే రోడ్లు కావాలా, రహదారి భద్రత కావాలా, 10 రూపాయలు ఇచ్చి 100 దోచే దొంగలు కావాలా, సంపద పెంచే కూటమి కావాలా, తాకట్లలో అప్పులు తెచ్చేవాళ్ళు కావాలా, సంపద సృష్టించే వాళ్ళు కావాలా, ధరల బాధలు కావాలా, దోపిడీ లేని పాలన కావాలా, దళితులను చంపి డోర్ డెలివరీ చేసే నాయకులు కావాలా, దళితులను పారిశ్రామికవేత్తల ప్రభుత్వం కావాలా అని చాలా డ్రామాటిక్ గా ప్రశ్నించారు. కానీ ఒక్కొక్కటి మనం చూడాల్సిన అవసరం ఏంటంటే ఉన్నది, ఏపీలో 5 కోట్ల మందిని అడగవచ్చు మరి ఎన్నికల్లో, మరి ఎన్నికల ప్రచారమే అందుకు కదా. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో నేరాల రేటు చాలా తక్కువగా ఉన్నదన్న విషయాన్ని మనం గమనించాలి. నా దగ్గర లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ లేదు కానీ 2021 జనాభా లెక్కల ప్రకారము ప్రతి లక్ష జనాభాకు 2021లో నేరాలు ఏ విధంగా జరిగాయి?
కేరళలో 1477 జరిగితే గుజరాత్లో 1044, తమిళనాడులో 989, హర్యానాలో 697, మధ్యప్రదేశ్లో 560, మహారాష్ట్రలో 433, తెలంగాణలో 420.5, ఆంధ్రాలో 420.4, కర్ణాటకలో 244, పంజాబ్లో 242. విధ్వంసము లేకపోతే నేర ప్రవృత్తి లేకపోతే ప్రాణానికి రక్షణ లేకపోవడం అనేది ఎక్కడి నుంచి వచ్చింది చంద్రబాబు? మీరు నేను విజన్ 2020 వీరుడని చెప్తారు కదా, మీ విజన్ 2020 వీరుడికి కొంచెం గణాంకాల మీద ఖచ్చితంగా పట్టుండాలి, అవగాహన ఉండాలి. కాబట్టి మీరు ఏది పడితే అది మాట్లాడటం అంత శ్రేయస్కరంగా ఉండదు. మీరు అలాగే ఇంకా చాలా చాలా మాట్లాడారు. మీ ఆస్తులకు రక్షణ లేదా, ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేదా, ఆస్తులకు రక్షణ లేదా ప్రజలు అనుకోవట్లేదు. మరి రామోజీరావు, అలాగే అక్రమంగా భూ ఆక్రమణ చేసిన ఐఎంజి బిల్లీరావు, వారికి సహకరించిన చంద్రబాబు, లేకపోతే హెరిటేజ్కి అక్రమంగా భూములు కొన్న వారు, లేకపోతే సిఆర్డిఏ పరిధిలో భూములు కొన్నవారు, అక్రమంగా భూములు కొన్నవారు, రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కంపెనీల మీ బంధువులు, బావమరుదులు, ప్లస్ అమరావతి ప్రాంతంలో అసైన్డ్ భూములను అక్రమంగా కొనుగోలు చేసిన మీ అనుచరులు, న్యూ రిచ్ క్లాస్, వీరి భూములకు ఆస్తులకు రక్షణ లేని మాట నిజమే. ఖచ్చితంగా రక్షణ కూడా ఉండదు. అంటే దోపిడీ, కబ్జా చేసే లక్షణాలున్న మీ అనుచర వర్గము విశాఖలో చేసిన హుద్హుద్ తుఫాను సందర్భంగా రికార్డులన్నీ మాయించేసి కలెక్టరేట్ ఆఫీసులో ఉన్న రికార్డులు కూడా మాయమని చెప్పే స్థాయి మీది. అలాగే గీతం యూనివర్సిటీ ప్రభుత్వ భూమి 40 ఎకరాలు ఆక్యుపై చేసుకుంటే, కబ్జా చేసుకుంటే వాటిని ఖాళీ చేయాలని ప్రయత్నిస్తే నువ్వు దొంగలే దొంగ దొంగ అని ప్రభుత్వాన్ని అనటము ఏ విధంగా సవ్వు చంద్రబాబు గారు? అలాగే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచే దొంగ ఏ విధంగా చెప్పగలుగుతున్నారు? 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు అనేది మీరు 1.12 లక్షల కోట్లకు లెక్కలు చెప్పలేదు. అలాగే స్కిల్ కుంభకోణంలోను ఇతర కుంభకోణంలోను మీరు బాగా దోచేశారన్న విషయము ప్రజలకి తెలిసింది. ఐఎంజీకి భూముల కేటాయింపులో మీరు చేసిన అక్రమాలు కోర్టు దృష్టికి వచ్చాయి. మీరు భవిష్యత్తు చాలా అంత ఆశాజనకంగా లేకపోవడం వల్ల మీరు ప్రత్యర్థుల మీద విపరీతమైన దాడి చేసి ఏదో రకంగా ఎన్నికల్లో గెలుపొందకపోతే జైలుకు పోతానేమో అన్న భయం మీలో బాగా పేరుకుపోయిందండి. అందువల్లనే మీరు ఇలా మాట్లాడుతున్నారు. వైకాపా చేసిన తప్పులకు, అప్పులకు, జగన్ చేసిన విధ్వంసానికి రాష్ట్రం వెంటిలేటర్లపై ఉందా? మీరు 60,000 కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ లో పెట్టి వెళ్ళిపోయారు. 100 కోట్లు మాత్రమే ఖజానాలో ఉంచి జీతభత్యాలు ఎలా చెల్లించలేని పరిస్థితి సృష్టించారు. అలా సృష్టించి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద బండరాళ్ళు వేస్తున్నారు. ఇది 40 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడికి తగినైన సరైన ఇదేనా? అలాగే కొన ఊపిరిలో ఉన్న రాష్ట్రాన్ని ఎన్డీఏ కూటమి ఆక్సిజన్ కూటమి ఆక్సిజన్ అని ఎవరు అనుకోవట్లేదు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం మీరు గమనించండి. అలాగే రాజధాని నిర్మిస్తానని చెప్పావు. రాజధాని నిర్మించడానికి ఏమేం చేసావో నువ్వు అంటే మిగిలిన అన్ని అవసరం లేదు, కానీ రాజధాని నిర్మాణంలో క్యాపిటల్ ఏది ఒక సెక్రటేరియట్ నిర్మాణానికి మీరు చేసిన వ్యయాన్ని చూస్తే కూడా మీకు అది అర్థం అవుతుంది. మీరు ఒక పట్టాన మామూలు మనుషులు కాదు. మీరు ఏది చేసినా కానీ దాని వెనక పెద్ద కుంభకోణం ఉంటుంది. ఆ కుంభకోణం కూడా ఏ స్థాయిలో ఉంటుందంటే ప్రజలు అర్థం చేసుకోలేని స్థాయిలో. అంటే ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం చేసి ప్రభుత్వాలని అస్థిరపరచడానికి కూడా మీరు ఏమాత్రం వెనుకాడరు. మీరు చేసే అన్ని పనులను ప్రజలు జాగ్రత్తగా గమనిస్తున్నారు. మోడీ సెంట్రల్ విస్తాను పార్లమెంటు భవనాన్ని 862 కోట్లతో నిర్మించేశారు. అలాగే కేసీఆర్ సచివాలయం 617 కోట్లు ఖర్చు చేశారు. దాదాపు ఇంకా కొంచెం పెరిగిందని కూడా చెప్తున్నారు. మీరు కట్టించిన సచివాలయం 970 కోట్లు. అది వర్షానికి నీళ్లు కూడా వస్తాయి, అది తాత్కాలిక సచివాలయం అని మీరు చెప్తారు. కాబట్టి దీనిని బట్టి మీరు ఎంత నయవంచన చేస్తారు అనేది ప్రజలు గమనించారు. రాజధాని పోలవరం సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేయాలి. పోలవరంలో రింగ్ వాల్ నిర్మించడంలో అవకతవకలకు పాల్పడటము, సాంకేతిక ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ప్రాజెక్ట్ చాలా ఆలస్యం అయిపోతున్నది. మీరు చేసిన తప్పును ఇంక సరిదిద్దుకోలేరు. ఎందుకంటే మీతో పాటే మీ ఢిల్లీ పెద్దలు కూడా మీకు ఆ తప్పులో భాగస్వాములు, ఆ పాపంలో భాగస్వాములుగా ఉన్నట్టున్నారు. అందువల్లనే పోలవరం ప్రాజెక్టు ఈ సరిగ్గా పూర్తి కావాలి. ఆ ప్రాజెక్ట్ చేయకుండా ఉండటంలో మీరు మీ పాత్ర పెద్దది. ఇప్పుడేదో నంగనాచి కబుర్లు చెబుతూ పోలవరం పూర్తి చేయాలి. పోలవరం పూర్తి చేయటానికి మీరు సృష్టించిన సమస్యలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కరించుకోవడం చాలా కష్టమైన విషయం అనేది ప్రజలు కూడా గుర్తించారు.
రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చి యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి. నిజానికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తరువాతనే పెట్టుబడులు ఎక్కువగా వచ్చాయని మనకి రికార్డులన్నీ తెలియజేస్తున్నాయి. అయినప్పటికీ మీరు మాత్రం ఏదో నా పాలనలోనే ఎక్కువ వచ్చాయి, నా పాలనలో ఎక్కువ వచ్చాయి అని చెప్తా ఉంటారు. అది ఎలాగా నమ్మాలో ప్రజలకు అమాయకులు అనుకుంటే చాలా పొరపాటు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఇంతకు ముందే జాబ్ గురించి మనం చర్చించాం. ఉద్యోగ కల్పన కూడా జగన్మోహన్ రెడ్డి సమయంలోనే చాలా ఎక్కువ జరిగింది. మీ కాలంలో ఉద్యోగాలు కల్పన సరిగ్గా జరగలేదు. అలాగే ఇక స్థానిక ఎమ్మెల్యే, మీరు తణుకులో మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఆయన నాగేశ్వరరావు గారి గురించి కూడా మాట్లాడారు. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ అలా మాట్లాడటం అలవాటు. ఇళ్ల స్థలాలు ఇస్తామని ఒక్కొక్కరి నుంచి 30 నుంచి 70 వేల వరకు వసూలు చేస్తారని ఆరోపించారు. అలాగే ఇక పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారో కూడా చూడాల్సి ఉంది. దేశానికి ఒక నది చాలదు, అలాగే దేహానికి ఒక రక్తనాళం సరిపోదు. 5 కోట్ల ప్రజలకు ఏ ఒక్క నాయకుడు సరిపోరు. 3 పార్టీల బలమైన నాయకత్వం కావాలి. కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు, చంద్రబాబు అనుభవం, జనసేన పోరాట శక్తి కావాలి. అందుకే మా 3 పార్టీలు కలిశాయి. బహునాయకత్వం బాలనాయకత్వం అని కదా మన పెద్దలు అంటారు. ఒక సింగిల్ లైన్ ఆఫ్ కమాండ్ ఉండాలని, అప్పుడే పనులు చక్కగా జరుగుతాయని మనం చెప్తారు. కానీ మీరు పవన్ కళ్యాణ్ కొత్త సూత్రీకరణ చేశారు. అలాగే one bad commander is better than 3 good commanders అనే విషయాన్ని కూడా మిలిటరీ నిబంధనలో చెప్తారండి. అంటే కమాండ్లో క్లారిటీ ఉండాలి కాబట్టి అలా చెప్తారు. మరి పవన్ కళ్యాణ్ అది వీర సైనికులను, వీర మహిళలను, జన సైనికులను కమాండ్ చేసే పవన్ కళ్యాణ్కి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నట్టున్నది. నిజానికి అది ఎన్నికల పొత్తులను సమర్థించుకోవడానికి కూడా ఆయన చాలా తిప్పలే పడ్డారు. బలమైన వ్యవస్థ ఉన్న చంద్రబాబు నాయుడు తగ్గారు. ఆయన అది సంస్థాగత పార్టీ వ్యవస్థ ఉన్నప్పటికీ ఆయన తగ్గారట. నేను కూడా చాలా తగ్గాను. మా అన్నయ్య నాగబాబు సీటును వదిలిపెట్టాం. ఇన్ని త్యాగాలు చేసింది కేవలం ప్రజల భవిష్యత్తు కోసమే అని. ప్రజల భవిష్యత్తు కోసం చాలా కష్టపడుతున్నారు. అందుకని సినిమాల్లో బ్లాక్లో టికెట్లు అమ్మేవాళ్ళు, సినిమా వాళ్ళల్లో విజిల్ బ్యాచ్ని తయారు చేసి, అల్లరి మూకలను తయారు చేసి రకరకాల విన్యాసాలు చేస్తున్నారు. బలమైన మీరు చాలా పవర్ఫుల్ లీడర్ అని అనిపించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు పిరుగువాడు అనే విషయం ప్రజలు గుర్తించేశారు. మిమ్మల్ని గెలిపించాలా లేదా అన్నది త్వరలో నిర్ణయిస్తారు.
మధ్యతరగతి ప్రజలను కూడా కూటమి గుండెల్లో పెట్టుకోవాలి. అసెంబ్లీలో అడుగు పెట్టాక ఉద్యోగాల కోసం ఏడాదిలో సిపిఎస్ సమస్య పరిష్కారం చూపేందుకు ప్రయత్నం చేయాలంటూ చంద్రబాబు విన్నవించారు. అదే ఉద్యోగులను చేయటానికి, ప్లీజ్ చేయటానికి ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నాలు ఇంతకు ముందే జాతీయ స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోను జరిగాయి. జాతీయ స్థాయిలో చాలా లోతుగా చర్చించే ఒక డాక్టర్ మన్మోహన్ సింగ్ ఒక కొత్త విధానాన్ని రూపొందించారు ఆయన పాలన. తర్వాత కాంగ్రెస్ వాళ్ళు రాజకీయ కారణాలతో కొన్ని మార్పులు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని వాగ్దానాలు చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొన్ని వాగ్దానాలు చేస్తున్నారు. ఉద్యోగులు ఎన్నికలను నెగ్గించలేరు, ఓడించలేరు. వారి పాత్ర చాలా చాలా పరిమితమైనదన్న విషయము ప్రజలకు బాగా అర్థమైంది. మీకు కూడా అర్థమై ఉంటుంటే బాగుండేది. ఇక పురంధేశ్వరి మాట్లాడిన తీరు చూడండి. ఉద్ధృతి కంటే ప్రమాదకరమైన వైపరీత్యం జగన్ అంట. ఏ విధంగా అంటే ఒక సామాజిక చైతన్య కెరటాన్ని తీసుకురావటము, సాధికారకత పేదలకు కల్పించడం, అదంతా మీకు భయం భయంగా ఉన్నదా పురంధేశ్వరి గారు? హుద్హుద్, మిగ్జాం వంటి ప్రకృతి వైపరీత్యాల కంటే వైకాపా వైపరీత్యంతో రాష్ట్రం అన్ని విధాలా కుదేలైంది. ఏ విధంగా కుదేలైందో చెప్పరు. అన్ని విధాలా కుదేలైంది. మీ కూటమి, మీ కోటరీ, మీ చుట్టూ ఉండే వర్గాలు కుదేలైన మాట మాత్రం నిజము. అదే ప్రపంచ సమస్య అని మీరు భావిస్తుంటే చాలా పొరపాటు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, ఎక్కడా విధ్వంసము లేదు, ఆనంద సూచి చాలా ఎక్కువగా ఉన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో. అది ఎన్నికల్లో ఫలితాల్లో మీకు చాలా స్పష్టం అవుతుంది. అప్పుడైనా కళ్ళు తెరుస్తారు. అభివృద్ధి లేదని, పరిశ్రమలు రాక, పిల్లలకు ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయాయని అన్నారు. ఉద్యోగాల కల్పన ఎక్కువ ఉంది, నిరుద్యోగ శాతం తక్కువగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ను తలలేని మొండెల్లా రాజధాని లేని రాష్ట్రంగా మార్చేసాను. రాజధాని అవసరమే, కానీ దానికి ప్రయారిటైజేషన్. 13 జిల్లాల రాష్ట్రానికి ఢిల్లీని తలదన్నే రాజధాని కడతానని చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును అమరావతి ఊళ్ళో దింపేశాడు. దానిని మాట్లాడకుండా తలలేని మొండెల్లా తయారైపోయింది. అంటే ఆమె ఎవరి కొమ్ము కాస్తున్నదో అర్థం చేసుకోవాలి. ఇటువంటి పరిస్థితిలో గోదావరిలో జనగర్జన, గోదావరిలో అద్భుతం జరిగిపోతున్నది. గోదావరిలో ఏదో యువత కన్నెరతో జగన్ లండన్ పారిపోవాలని చంద్రబాబు అన్న, చంద్రబాబు డైలాగులు పెద్ద డైలాగులు వేస్తుంటాడు. ఆయన మాత్రము అన్ని రాజధానులు, దేశ రాజధానులు అన్ని తిరిగి ఆ రాజధానికి మించి ఈ రాజధానికి మించి హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కి రాజధాని కడతా అన్నాడు. ఆ భవిష్యత్తును ఊబిలో దించేశాడు. ఇక ఈ పార్టీ కూటమి భవిష్యత్తు ఊబిలో దిగే రోజులు దగ్గరికి వచ్చినాయి. అప్పటి వరకు ఇలా మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళకి వాక్ స్వాతంత్రం ఉన్నది కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడుకోవచ్చు.